ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా కరెంట్ అఫైర్స్లో ముఖ్యంగా చూస్తే ఇక్కడ సూచికలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో చూడండి, ముఖ్యమైనవి ఇస్తున్నాను కోడింగ్ రూపంలో సింపుల్గా తక్కువ టైంలో నేర్పిస్తాను. ఇటువంటి క్లాసులు మళ్ళీ చెప్తున్నాను, సాగర్ లిన్సీ అనే యాప్లో మీకు లభిస్తాయి. ఇటువంటి ఇంకా క్లాసులు రావాలంటే ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఇంకా అనేకం చేయడానికి మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు, ఖచ్చితంగా చేస్తారు కదా, గమనించండి. ఇక్కడ చూడండి, పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛలో ఫస్ట్ ప్లేస్ నార్వే ఉంది, ఇండియా 161 స్థానంలో ఉంది. ఎలా ఒక్కొక్కటి గుర్తు పెట్టుకుంటూ వద్దాం, తర్వాత రివిజన్ చేద్దాం. అయితే ఇదంతా చెప్పేసరికి మీరు ఖచ్చితంగా 6-7 నిమిషాలు 8 నిమిషాలు ఖచ్చితంగా వచ్చి ఉండాలి మీకు. ఇక్కడ పత్రికా స్వేచ్ఛలో నార్వే అయితే ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే పత్రికలను స్వేచ్ఛగా నావలో తీసుకుని, నావ పడవ అంటారు కదా, మా పడవ నావ షిప్ అంటారు కదా, పత్రికలను స్వేచ్ఛగా నావలో తీసుకెళ్తున్నారు, పత్రికలను స్వేచ్ఛగా నావలో తీసుకెళ్తున్నారు. అయితే మన భారతదేశంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే భారతదేశంలో 16 సంవత్సరాల కల్లా ఒక పత్రికను చదివే విధంగా ఉండాలి. 16 సంవత్సరాల వాళ్ళు ఖచ్చితంగా ఒక పత్రికైనా చదివే వాళ్ళు ఉండాలి. 16 సంవత్సరాల వాళ్ళు ఖచ్చితంగా ఒక పత్రికైనా చదివే వాళ్ళు ఉండాలి. చదివేటట్టు ఉండాలంటే 16 1 161. నెక్స్ట్ వచ్చేసి ఎకనామిక్ ఫ్రీడమ్. ఎకనామిక్ ఫ్రీడమ్ అనగా స్వేచ్ఛ వాణిజ్యం అని అర్థం. స్వేచ్ఛ అంటే వాణిజ్యం సంబంధించి స్వేచ్ఛ, ఆర్థికం అంటే ఇక్కడ ఎకనామిక్ ఫ్రీడమ్ వచ్చేసి సింగపూర్. ఎకనామిక్ మాకు ఎకనామిక్ లో ఫ్రీడమ్ ఇచ్చారని వాళ్ళు బాగా సింగింగ్ చేస్తున్నారు. ఎందుకు సింగింగ్ చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఎకనామిక్ ఫ్రీడమ్ ఉంది, ఎకనామిక్ ఫ్రీడమ్ ఉంది కాబట్టి వాళ్ళు బాగా సింగింగ్ చేస్తున్నారు. అయితే మన భారతదేశంలో అష్టమి రోజు కూర్చొని ఏడుస్తున్నారంట. అష్టమి రోజు కూర్చొని మాకు అరిష్టం ఉంది అని ఏడుస్తున్నారంట. లేకపోతే అరిష్టము అష్టమి, అరిష్టము అష్టమి, మాకు అరిష్టం ఉంది, ఎకనామిక్ ఫ్రీడమ్ మాకు అరిష్టం ఉంది అని ఏడుస్తున్నారంట. మాకు అరిష్టం ఉంది అని ఏడుస్తున్నారు, మాకు ఎకనామిక్ ఫ్రీడమ్ లేదు, మాకు అరిష్టం ఉంది అని ఏడుస్తున్నారు. అరిష్టము అనగా అరిష్టము అష్టమి లేదా అరిష్టం కన్నా లేదా అష్టమి గుర్తుపెట్టుకోండి. అష్టమి అనగా 8 అని, ఏడుస్తున్నారు అనగా 7 అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హెన్లీ పాస్పోర్ట్. చూడండి, శక్తివంతమైన హెన్లీ పాస్పోర్ట్ అంటే ఇక్కడ శక్తివంతమైన పాస్పోర్ట్. ఇక్కడ ఈ పాస్పోర్ట్ ఉంటే చాలు, చాలా దాదాపు 160 దేశాలకు పైగా ఒక వీసా లేకుండా పాస్పోర్ట్ ఉంటే చాలు. అది శక్తివంతమైన పాస్పోర్టు సింగపూర్కు ఉంది. అయితే మన దేశం వచ్చేసి ఇంకా 80వ స్థానంలో ఉంది. 80వ స్థానం అంటే 80స్లోను 70 అంటాం కదా, 80స్లోను ఇంకా 80స్లో ఉన్నావా అంటాం కదా, మన పాస్పోర్ట్ ఇంకా 80స్లో ఉంది. కానీ వీళ్ళది శక్తివంతమైన పాస్పోర్ట్ అని వాళ్ళు సింగ్ చేస్తారంటే, సింగింగ్ అంటే పాటలు పాడుతున్నారంట. పాటలు పాడుతూ ఆనందంగా సింగింగ్ చేస్తున్నారు. ఎందుకు? మాది శక్తివంతమైన పాస్పోర్టు, మన భారతదేశం ఇంకా 80స్లో ఉంది, 1980s రకం కాలంలో ఉందని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ గమనించండి, గ్లోబల్ Hunger index, global hunger index వచ్చేసి ఇక్కడ హంగర్ అంటే ఆకలి సూచిక ఇది. అయితే గమనించాలి, ఇక్కడ బెలారస్, ఇక్కడ ఆకలి ఎందుకు లేదంటే వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో ఎందుకు అంటే ఆకలి లేకుండా వాళ్ళు కేవలం బెల్లం తింటారంట. బెల్లం తిని వాళ్ళు ఆకలి తీర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆకలి లేదు. బెల్లం తింటారు కాబట్టి వాళ్ళకి ఆకలి లేదు కాబట్టి బెలారస్. ఇక్కడ మనకు 3 పూట్ల ఆకలి ఉంది కాబట్టి, 3 పూట్ల అంటే 1 1 1, 3 పూట్ల ఆకలి ఉంది కాబట్టి 101వ స్థానంలో ఇండియా ఉంది. ఇది గ్లోబల్ హంగర్ ఇండెక్స్. తర్వాత వచ్చేసి గ్లోబల్ పీస్ ఇండెక్స్. అంటే పీస్ అనగా శాంతి, శాంతి, శాంతి ఎక్కడ ఉంటుందంటే ఐస్లాండ్లో ఉంటుందంట. మనది వచ్చేసి 126వ స్థానం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే ఐస్లాండ్, ఐస్లాండ్ అంటే ఐస్లాండ్ పీస్. నువ్వు శాంతంగా ఉండాలంటే ఎక్కడ కూర్చోవాలంటే ఐస్ మీద కూర్చోవాలా. ఐస్ మీద కూర్చుంటే చాలా శాంతంగా ఉంటావు. ఐస్ మీద కూర్చుంటే చాలా శాంతంగా ఉంటావు. అయితే ఇక్కడ గమనించాలి, ఇక్కడ మన దేశం చూడండి 126, 126. 12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే శాంతంగా ఉంటున్నాం మనం. మన భారతదేశంలో 12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే మనం శాంతంగా ఉంటున్నాం కాబట్టి 126. తర్వాత వచ్చేసి ప్రపంచ తీవ్రవాద సూచిక. ప్రపంచ తీవ్రవాద సూచిక గమనిస్తే ఇది మనకు తెలిసిందే, ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ మనకు తెలిసిందే. అయితే మన దేశం ఎలా గుర్తుపెట్టుకోవాలి, 13 అనేది 17 గుర్తుపెట్టుకోవాలంటే 1కి 3 సార్లు చెప్తున్నాం, 1కి 3 సార్లు చెప్తున్నాం, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు అని భారతదేశం ఏం చెప్తుంది? 1కి 3 సార్లు చెప్తుంది, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దని. నెక్స్ట్ వచ్చేసి global liveability index. Global liveability అంటే అక్కడ నివాస యోగ్యమైనది, అక్కడ అన్ని విధాలుగా నివసించవచ్చు. అయితే ఎక్కడంటే ఆస్ట్రియా రాజధాని వియన్నా, ఆస్ట్రియా రాజధాని వియన్నా. దీని రాజధాని కూడా గుర్తుపెట్టుకోండి. ఆస్ట్రియా అనగా ఇక్కడ చూడండి, ఆస్తి, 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 ఆస్తి. అయితే వాళ్ళ అన్నను అడుగుతున్నాడంట, తమ్ముడు వాళ్ళ అన్నను ఆస్తి, నాకు ఆస్తి ఈ అన్న, ఈ అన్న, ఈ అన్న అని అడుగుతాను. ఆ విధంగా రాజధాని గుర్తుపెట్టుకోవచ్చు. మొత్తానికైతే లివబిలిటీ అనగా అక్కడ నివాస యోగ్యమైనది, నివాస అన్ని రకాల కారణాలతో నివాస యోగ్యమైనది. ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఆస్తి ఉంటే, ఆస్తి ఉంది కాబట్టి లివబిలిటీ అంటే ఎక్కడైనా నివసించవచ్చు, ఆస్తి ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. గమనించాలి. ఇక్కడ వచ్చేసి ఇది మీరే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. 112 112 అనేది లివబిలిటీ పరంగా మన భారతదేశం ఆ విధంగా ఉంది. అయితే గమనించాలి, వరల్డ్ హ్యాపీనెస్, హ్యాపీనెస్ వచ్చేసి హ్యాపీనెస్ గమనించాలి. ఇక్కడ ఫిన్లాండ్, ఫిన్లాండ్, ఫిన్లాండ్ వచ్చేసి హ్యాపీనెస్, వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో ఫిన్లాండ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. దాన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం? హ్యాపీనెస్, హ్యాపీనెస్ అయితే ఇక్కడ ఫిన్లాండ్ అనగా మనం ఉంటాం కదా పిన్నులు, గుండు పిన్నులు ఉంటాయి కదా. అయితే ఆ గుండు పిన్నులతో కుస్తా ఉంటే హ్యాపీగా ఉంటుందంట. ఆ పిన్నులతో కుచ్చుతా ఉంటే, ఆ పిన్నులతో కుచ్చుతా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉంటుందంట, హ్యాపీగా ఉంటుందంట. అయితే మన దేశం ఎలా గుర్తుపెట్టుకుందాం అంటే 12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే మనం హ్యాపీగా ఉన్నాము.
12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే మనం హ్యాపీగా ఉన్నాము. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇన్నోవేషన్ అంటే ఏదైనా కనుగొనడంలో కొత్త కొత్త ఇన్నోవేషన్స్, కొత్త కొత్త కొత్తవి కనుగొనడంలో స్విట్జర్లాండ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. స్విట్జర్లాండ్ వచ్చేసి ఫస్ట్ ప్లేస్ ఉంది. Global innovation index first place Switzerland. ఇంకా మామూలుగా స్విట్జర్లాండ్ అంటేనే మనకేం గుర్తొస్తుంది? స్విస్ బ్యాంక్ అంతే కదా. స్విట్జర్లాండ్లో ఉండేది స్విస్ బ్యాంక్. అది ప్రపంచంలో అది ఎక్కువ డబ్బులు అందరూ దాచుకునే బ్యాంక్ కదా, అది స్విస్ బ్యాంక్. స్విస్ బ్యాంక్ అయితే స్విస్ బ్యాంక్లో డబ్బులు ఎక్కువ ఉంది కాబట్టి, వాళ్ళకు స్విస్ బ్యాంక్ ఉంది కాబట్టి డబ్బులు బాగుంది కాబట్టి వాళ్ళు ఎన్నైనా కనుగొంటారు, వాళ్ళు ఎన్నైనా ఇన్నోవేషన్స్ కనుగొంటారు అని గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ఇంకా మనం వచ్చేసి 40 మన దగ్గర ఏదైనా కనుగొనాలంటే, కొత్తవి కనుగొనాలంటే 40 సంవత్సరాలు వాళ్ళు మాత్రమే కనుగొంటున్నారంటే గుర్తుపెట్టుకోవచ్చు. 40 సంవత్సరాలు వాళ్ళు మాత్రమే కనుగొంటున్నారు ఇక్కడ నేను కొత్త కొత్తవి. నెక్స్ట్ వచ్చేసి పర్యావరణ రహిత ఇంధనానికి మారడంలో. పర్యావరణ రహిత అంటే ఇప్పుడు మామూలుగా బొగ్గు కానీ, నెక్స్ట్ సహజ వాయువు, నెక్స్ట్ పెట్రోలియము, ఇవి కాకుండా వాళ్ళు వచ్చేసి వేటికి ఫాస్ట్గా ఉన్నారంటే సౌరశక్తి, నెక్స్ట్ అంటే అదే సౌరశక్తి అంటే ఉన్నాయి కదా, సౌరశక్తి, నెక్స్ట్ టైడల్, అంటే ఆ విధంగా అంటే వాళ్ళు పర్యావరణ రహితంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చాలా స్పీడ్గా చేస్తున్నారు. అంటే మన మాదిరి పెట్రోలు, బొగ్గు ఇలాంటివి ఉపయోగించకుండా వాళ్ళు ఎక్కువ సౌరశక్తి మీద, టైడల్ మీద, నెక్స్ట్ పవన శక్తి మీద, ఈ వీటి మీద బాగా మారుతున్నారు కాబట్టి అది పర్యావరణకు సంబంధించింది కాబట్టి వాళ్ళు స్పీడ్గా మారుతున్నారు. స్పీడ్గా వీటి నుంచి వాళ్ళు ఆ విధంగా మారుతున్నారు. ఆ విధంగా మారుతున్నారు కాబట్టి స్పీడ్గా మారుతున్నారు కాబట్టి స్వీడను. మనది వచ్చేసి మనకు ఎంత అరిసినా ఎంత ఏడ్చినా వీళ్ళు మారరు. మన భారతదేశం వాళ్ళు ఎంత అరిసినా ఆరు, ఏడ్చినా ఏడు, అరిసినా అరిసినా ఏడ్చినా అరిసినా ఏడ్చినా మనోళ్ళు ఇంకా మారలేదు అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మానవ అభివృద్ధి సూచి. మానవ అభివృద్ధి చూసి మానవులు అభివృద్ధి చెందాలంటే బాగా ఏముండాలా? డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలి కాబట్టి ఇది స్విట్జర్లాండ్లో ఎందుకు ఫస్ట్ ప్లేస్ అంటే వాళ్ళకి స్విస్ బ్యాంక్ ఉంది కాబట్టి బాగా డబ్బులు ఉంది కాబట్టి మానవ అభివృద్ధిలో అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అయితే ఇక్కడ 132 అనేది మంది మన దేశం మానవ అభివృద్ధి సూచి. ఇది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా గ్లోబల్ జెండర్ గ్యాప్, ఇది లింగ సమానత్వం. లింగ సమానత్వం అంటే స్త్రీ పురుషులకు సంబంధించి ఇది లింగ సమానత్వం. లింగ సమానత్వం వచ్చేసి ఇక్కడ ఐస్లాండ్ వాళ్ళు లింగ సమానత్వం, వాళ్ళిద్దరు సమానంగా ఉండాలంటే వాళ్ళకి ఏం పెట్టాలా? ఐస్ క్రీమ్ పెట్టాలా. ఐస్ క్రీమ్ పెడితే వాళ్ళు సమానంగా ఉంటారు. ఐస్ క్రీమ్ పెడితే వాళ్ళు తిని సమానంగా ఉంటారు. అది global gender gap. Gender gap అనేది ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇచ్చింటే ఇద్దరు సమానంగా తిని చల్లగా ఉంటారు కాబట్టి. నెక్స్ట్ మన దేశంలో ఎందుకు వచ్చిందంటే ఇక్కడ 12 సంవత్సరాల నుంచే అందరు ఏడుస్తుంటారంట. 12 సంవత్సరాల నుంచే ఏడుస్తుంటారు, ఎందుకంటే మాకు సమానత్వం లేదు, మాకు లింగ సమానత్వం లేదు, లింగ సమానత్వం లేదని 12 సంవత్సరాల నుంచే వాళ్ళు మొదలు పెడతారంట ఏడవడం, ఎందుకంటే మాకు లింగ సమానత్వం లేదు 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 అని. నెక్స్ట్ ఇక్కడ పవర్ఫుల్ ఆర్మీ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ powerful army America, Russia, China, India. దీన్ని ఎలా గుర్తుపెట్టుకున్నాం అంటే పవర్ఫుల్ ఆర్మీ అంటే ఇలా చూపించాలి. ఇలా చూపిస్తే ఇది అరచేయి, అరచేయిలోని ఆ రా చేయి, అరచేయి, అరచేయిలో పవర్ఫుల్ ఆర్మీ అనగానే అందరూ ఏం నోటితో చెప్పకూడదు, ఇలా అనాలి అంతే. ఇలా అంటే అర్థం ఏంటంటే ఆ అనగా ఆ, ఇది అరచేయి కదా, ఆ అనగా అమెరికా, రా అనగా రష్యా, చే అనగా చైనా, ఈ అనగా ఇండియా. అరచేయి చూపిస్తే పవర్ఫుల్ ఆర్మీ అనేది మీకు వస్తుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు గ్రూప్ 2కు సంబంధించిన క్లాసులు కేవలం 399కే ఇస్తున్నాను. 20 రోజుల్లో ముఖ్యమైన టాపిక్స్ మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమైన టాపిక్స్ కేవలం కోడింగ్ రూపంలో 10 నిమిషాలలోనే మీకు నేర్పించబడతాయి. రివిజన్కు కూడా మీకు ఉపయోగపడే విధంగా ఇంకా టైం తగ్గించడానికి పీడిఎఫ్ కూడా అందిస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఉపయోగించుకొని పీడిఎఫ్ కోసం వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే తీసుకున్న తర్వాత తప్పనిసరిగా మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాం. ఒకసారి చూద్దామా? ఇక్కడ పత్రికలను స్వేచ్ఛగా నావలో వాళ్ళు ఏం చేస్తున్నారు, నావలో పెట్టి పంపిస్తున్నారు. కాబట్టి నార్వే. మనోళ్ళు వచ్చేసి ఖచ్చితంగా 16 సంవత్సరాల వాళ్ళు ఖచ్చితంగా ఒక పేపర్ అయినా చదవాలా, ఒక పత్రికను చదవాలి. కాబట్టి 161. నెక్స్ట్ ఎకనామిక్ ఫ్రీడమ్, మాకు ఎకనామిక్ ఫ్రీడమ్ ఉందని వాళ్ళు సింగింగ్ చేస్తున్నారు, పాటలు పాడుతున్నారంట, సింగింగ్ చేస్తున్నారు. సింగింగ్ అంటే సింగపూర్. మన వాళ్ళు వచ్చేసి అష్టమి రోజు ఏడుస్తున్నారంట. అష్టమి రోజు ఎందుకు ఏడుస్తున్నారంటే మాకు ఆర్థిక ఫ్రీడమ్, ఆర్థిక స్వేచ్ఛ లేదు, ఆర్థిక స్వేచ్ఛ లేదు అని. నెక్స్ట్ వచ్చేసి హెన్లీ పాస్పోర్ట్, శక్తివంతమైన పాస్పోర్ట్ మాకుంది అని వాళ్ళు సింగింగ్ చేస్తుంటే మనోళ్ళు మన పాస్పోర్ట్ ఇంకా 80sలో ఉంది అంటారు కదా, 90sలో 80sలో అంటారు కదా, 80sలో ఉంది మనది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్లోబల్ హంగర్ ఆకలి. వీళ్ళకి ఆకలి ఎందుకు లేదంటే వీళ్ళు బెల్లం తింటారంట, బెల్లము చక్కెర అంటారు కదా, వీళ్ళు బెల్లం తింటారు కాబట్టి బెలారస్. అయితే మంది వచ్చేసి 3 పూట్ల ఆకలి ఉందని గుర్తు, ఇది కేవలం గుర్తు పెట్టుకోవడం మాత్రం చెప్తున్నాను. ఇది కేవలం 3 1 1 1 3 పూట్ల మనకు ఆకలిగా ఉందని చెప్పొచ్చు. Next global peace index, global peace అంటే ఇది శాంతికి సంబంధించి. శాంతంగా ఉండాలంటే ఏం పెట్టాలో, ఐస్ మీద కూర్చుంటే శాంతంగా ఉంటాం కాబట్టి ఐస్లాండ్. మంది వచ్చేసి 12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే శాంతంగా ఉన్నారు. 12 గంటల్లో 6 గంటలు మాత్రమే శాంతంగా ఉన్నారు కాబట్టి 126. నెక్స్ట్ ఇంకా తీవ్రవాదానికి సంబంధించి ఆఫ్ఘనిస్తాన్, ఇంకా తెలిసిందే మీకు చెప్పనవసరం లేదు. ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి ప్రపంచ తీవ్రవాద సూచికలో ఫస్ట్ ప్లేస్లో ఉంటే మనది వచ్చేసి 13వ స్థానంలో ఉంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటే మనోళ్ళు 1కి 3 సార్లు చెప్తున్నారు తీవ్రవాదం వద్దు, తీవ్రవాదం వద్దు అని 1కి 3 సార్లు చెబుతున్నారు, 1కి 3 సార్లు చెబుతున్నారు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్లోబల్ లివబిలిటీ, లివబిలిటీ అనగా నివాస యోగ్యమైనది వచ్చేసి ఆస్తి బాగుంటే ఎక్కడైనా జీవించవచ్చు, ఆస్తి బాగుంటే అలా గుర్తుపెట్టుకుని మాత్రం చెప్తున్నాను. ఆస్తి అనగా ఆస్ట్రియా, దాని రాజధాని వియన్నా. ఇది వచ్చేసి 112. కామెంట్ రూపంలో తెలియజేయండి. Next world happiness, happy పిన్నులతో కుచ్చుతా ఉంటే హ్యాపీగా ఉంటుందంట. పిన్నులు అనగా పిన్నులతో కుచ్చుతా ఉంటే హ్యాపీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫిన్లాండ్. మనోళ్ళు వచ్చేసి గమనించాలి, హ్యాపీగా 12 గంటల్లో కేవలం 6 గంటలు మాత్రమే మనోళ్ళు హ్యాపీగా ఉన్నారు. నెక్స్ట్ ఇన్నోవేషన్ ఇండెక్స్, ఇన్నోవేషన్ అంటే కనుగొనడంలో వాళ్ళకు స్విస్ బ్యాంక్ ఉంది కాబట్టి డబ్బులు బాగుంది కాబట్టి అన్ని కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తున్నారు. మనోళ్ళు 40 సంవత్సరాల వాళ్ళే మాత్రమే ఇక్కడ ఆవిష్కరణ చేస్తున్నారు. నెక్స్ట్ పర్యావరణ రహితం వచ్చేసి చాలా స్పీడ్గా మారుతుంది. మన దేశం వచ్చేసి ఎంత అరిసినా ఎంత ఏడిసినా, ఎంత అరిసినా ఎంత ఏడిసినా కూడా మనోళ్ళు ఇంకా మారడం లేదు. ఇంకా పెట్రోల్ ఇంకా ఇదే విధంగా బొగ్గు మీద ఆధారపడుతున్నారు. నెక్స్ట్ మానవ అభివృద్ధి ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళ దగ్గర స్విస్ బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి కాబట్టి. ఇంకా మీరు ఇది మన కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా జెండర్ గ్యాప్ వచ్చేసి వాళ్ళకి ఐస్ క్రీమ్ ఇస్తే జెండర్ గ్యాప్ అనేది పోతుంది ఐస్లాండ్. అయితే మనది వచ్చేసి 127. ఎలా గుర్తుపెట్టుకోవాలంటే 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి ఏడుస్తున్నాం, ఎందుకంటే మాకు జెండర్, మాకు లింగ అసమానత్వం ఉంది, లింగ సమానత్వం లేదని. నెక్స్ట్ ఇక్కడ పవర్ఫుల్ ఆర్మీ, పవర్ఫుల్ ఆర్మీ వచ్చేసి అనగానే మీరు అరచేయి చూపిండి. అరచేయి అనగా అమెరికా, రష్యా, చైనా, ఇండియా, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇటువంటి క్లాసుల కోసం ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అనేక క్లాసులు మీకు ఏ పోటీ పరీక్షకైనా కూడా, మీరు ఏ పోటీ పరీక్షకైనా కూడా అనేక పోటీ పరీక్షలకు కరెంట్ అఫైర్స్, మా నేను జీకే జనరల్ స్టడీస్ పరంగా ఏదైనా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు చేయవలసింది ఏంటంటే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా మీకోసం అనేక క్లాసులు అందిస్తానని తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ క్లాస్ ముగిస్తున్నాను. మరుసటి క్లాసులో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.